హాయ్ ఫ్రెండ్స్, ఈ ఫ్రూట్ ఏంటో మీకు తెలుసా? మీకు ఈ ఫ్రూట్ పేరేంటో తెలిస్తే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. నేనైతే గూగుల్లో సెర్చ్ చేస్తే ఏదో మెరిండానా ఏదో వచ్చింది. నాకైతే అర్థం కాలేదు అసలు ఇది తింటారా తినకూడదా కూడా నాకు తెలియదు. ఈ ఫ్రూట్ కొంచెం ఆలుగడ్డలాగా మరి కొంచెం పైనాపిల్ లాగా అనిపిస్తుంది. ఈ ఫ్రూట్ నేను ఎక్కడ పట్టుకొచ్చానో మీకు చెప్పలేదు కదా. ఇది నేను నర్సరీలో తీసుకున్నాను. అంటే నర్సరీ వాళ్ళకి తెలియకుండా తీసుకొచ్చాను. అండ్ అక్కడ ఒక చెట్టు ఉంది, అది ఫ్రూటా ఏంటో అర్థం కాలేదు. కొన్ని ఇలాంటివే గ్రీన్ కలర్లో ఉన్నాయి, ఇది మాత్రం కొంచెం పండిన ఫ్రూట్ లాగా ఉంది. అసలు ఏంటబ్బా ఈ ఫ్రూట్ అని తీసుకొచ్చాను. అక్కడ అడుగుదామంటే వాళ్ళు సమయానికి లేరు. ఆ ఫ్రూట్ ఏంటో నేను వాళ్ళని అడగలేకపోయాను, నర్సరీ వాళ్ళని. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అడుగుతాను. కానీ ఇదైతే చాలా మెత్తగా ఉంది, లోపల అన్నీ గింజలే ఉన్నాయి, అన్నీ గుజ్జు తక్కువ ఉంది, సీతాఫలంలాగా. అసలుకి ఎంత బ్యాడ్ స్మెల్ వస్తుందో కొయ్యగానే, అసలు ఎంత అసహ్యం వేసిందంటే అంత అసహ్యం వేసింది. అసలు చూస్తుంటే వాంతి వస్తుంది. అసలు ఫస్ట్ టైం చూస్తున్నా ఎంత గలీజు వాసన నేను ఏ ఫ్రూట్కి చూడలేదు. అసలు ఇది ఏం పండు, ఏంటి ఇది, ఎలాంటి ఫ్రూటో నాకైతే అర్థం కావట్లేదు. టేస్ట్ చూద్దామన్న భయం వేస్తుంది. కొంచెం పుల్ల పుల్లగా చేదు చేదుగా ఏదోలా ఉంది నిజంగా. నిజంగా నిన్న మా ఫ్రెండ్స్ అందరూ ఇది తింటే మనం తెల్లారేసరికి ఏమైపోతాము, పడేద్దాం పడేద్దాం అనుకున్నాము. నిజంగా పడేసినా బాగుండేది అనిపించింది ఇప్పుడైతే నాకు. చాలా బ్యాడ్ స్మెల్, అబ్బో అస్సలు భరించలేమండోయ్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఫ్రూట్ని మీరు ఎప్పుడైనా చూసారా? దీని పేరేంటి? అసలు దీన్ని తినొచ్చా తినకూడదా? ఇలాంటి వివరాలు మీకేమైనా తెలిస్తే మాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే like and share, subscribe my channel. Bye.